ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాల ప్రకారం ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. నిత్య జీవితంలో స్త్రీలు చేసే పనులను బట్టే తమ ఇల్లు ఎలా ఉంటుందో నిర్ణయించబడుతుంది. కాబట్టి స్త్రీలు కొన్ని నియమాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాటిని అనుసరిస్తేనే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. చాలా మంది ఆడవాళ్లు తమ పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పచ్చడిలో రాళ్ల ఉప్పు మరియు నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. అలాగే నూనె తెచ్చుకుంటే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడిని మాత్రం తెచ్చుకోకూడదు. ఒకవేళ మీరు తెచ్చుకోవాలంటే మాత్రం మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బును ఇచ్చి వాటిని తెచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. ఇంటి ముందు ముళ్ళ చెట్లు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి ముళ్ళ చెట్లను మాత్రం అస్సలు పెంచుకోకండి. అలాగే చాలామంది ఇళ్లలో విరిగిపోయిన వస్తువులు ఉంటాయి. వాటిని పడేయకుండా అలానే ఇంట్లో పెట్టుకుంటారు. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే వెంటనే వాటిని బయట పడేయండి. పెళ్లైన స్త్రీలు తమ చేతులకు కొత్త గాజులు వేసుకోవాలంటే ఉదయం కాని సాయంత్రం కాని వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్న సమయంలో మాత్రం కొత్త గాజులు ధరించకూడదు. అలాగే కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే వేసుకోవాలి. స్త్రీలు ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు వేసుకుంటే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. మంగళవారం గాని శనివారం గాని గాజులను కొనకూడదు. అలాగే మంగళవారం మరియు శనివారం స్త్రీలు కొత్త గాజులు ధరించకూడదు. దీనివల్ల భర్త ఆయుష్షు తగ్గిపోతోంది. వివాహిత స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఇక చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నిసులను పెడుతూ ఉంటారు. వేదమంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నిసులు పెట్టడం మంచిది కాదని, అలా పెడితే భర్త ఆయుష్షు మీద ప్రభావం పడుతుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అలాగే రాత్రి పూట పడుకునేటప్పుడు స్త్రీలు తమ చేతులకు ఉన్న గాజులను తీయకూడదు. సుమంగళి స్త్రీలు విభూదిని ధరించకూడదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు విభూదిని పెట్టుకోవాలంటే తమ భర్త చేత మాత్రమే విభూదిని పెట్టించుకోవాలట. స్త్రీలు తమ చేతులతో విభూదిని పెట్టుకుంటే దానికి ఎటువంటి ఫలితం ఉండదు. శనివారం రోజున కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా కొనకూడదు. శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే రాళ్ల ఉప్పు, కందిపప్పు, వంటనూనె, చెప్పులు, కొత్త బట్టలు, ఇనుప వస్తువులు, మినపగుళ్ళు మరియు అగ్గిపెట్టె. అలాగే శనివారం రోజున బయట నుండి దోశ పిండిని, ఇడ్లీ పిండిని తెచ్చుకోకూడదు. ఎందుకంటే వీటిల్లో మినపపిండి ఉంటుంది. శనివారం మినపగుళ్ళు కొంటే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళిన తరువాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును, చెత్త ఎత్తే చాటను ఒకే చోట పెట్టకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో కొత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు. మన ఇంట్లోకి చుట్టాలు వస్తే వాళ్లకి మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయటవారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటకు వెళ్ళిపోతుందట. స్త్రీలకు ఋతుక్రమ సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుందట. కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో ఒకటవ రోజున, మూడవ రోజున మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్లి వంట చేయకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తమ భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి మూడు రోజులు తలకు నూనె రాయకూడదు. స్త్రీలకు పీరియడ్ ప్రారంభమైన నాలుగు రోజుల తర్వాత మీరు తల స్నానం చేసి ఐదో రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చని పండితులు అంటున్నారు. ఐదో రోజున ఉదయం తొమ్మిది గంటలోపే స్నానం చేసేయాలి. అప్పుడే మీకున్న మైలు తొలగిపోతుంది. ఐదో రోజున స్త్రీలు ఖచ్చితంగా అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఒంటికి నులుగు పెట్టుకుని స్నానం చేయాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ మధ్య కాలంలో చాలా మంది స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తున్నారు. కానీ నలుపు రంగు అనేది అశుభానికి గుర్తు. ఏ స్త్రీ అయితే నలుపు రంగు బట్టలు ధరిస్తుందో ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి ఉండదట. చాలామంది స్త్రీలు శుక్రవారం వస్తే తలస్నానం చేసేస్తుంటారు. అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పు పడుతున్నాయి. ఒకవేళ స్త్రీలు శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. పూజ సమయంలో అకస్మాత్తుగా దీపం కొండెక్కితే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్లీ కొత్త దీపం వెలిగించవచ్చు. స్నానం చేసిన తరువాత తుడుచుకున్న టవల్ను ఇంటి తలుపు పైన వేయకూడదు. మంగళవారం, శుక్రవారం రోజుల్లో గోర్లు తీయకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అగ్గిపెట్టితో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో ఒక దీపం కుందును మాత్రమే పెడతారు. కానీ శాస్త్రాల ప్రకారం పూజ చేసేటప్పుడు పూజలో ఖచ్చితంగా రెండు కుందులు ఉండాలి. స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేస్తే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీకు దురదృష్టం కలిగే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న బీరువాకు అద్దం ఉండకూడదు. ఏ వస్తువులు పడితే వాటిని బీరువాలో పెట్టకూడదు. ఇలా చేస్తే తీవ్రమైన కష్టాల్లో పడిపోతారు. కనుక బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బీరువా లక్ష్మీదేవితో సమానం. కాబట్టి బీరువాలో ఎప్పుడు కూడా ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.